Hi friends, welcome back to our channel Shruti Reddy collection. ఇప్పుడు చూపించే వీడియో వచ్చి ఇప్పుడైతే దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. సో ఇప్పుడు థర్డ్ డే రోజు ఏం ప్రసాదం చేసుకోవాలంటే ఇలా కొబ్బరన్నం అయితే చేసుకోవాలి. అన్నపూర్ణ దేవిని పూజిస్తాం, ఆమెకి కొబ్బరన్నం అంటే ఇష్టము. అందుకోసం అయితే ఈ నైవేద్యం ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియో. ఇప్పుడు రెసిపీలకైతే వెళ్దాం. నేనైతే ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను. రైస్ని అయితే నీట్గా వాష్ చేసేసి ఇలా ఒక 15 మినిట్స్ అయితే రైస్ని నేనైతే నానబెట్టుకుంటానండి. ఇంక ఈ రైస్ నానేలోపు మనం కొబ్బరి పాలు అయితే తీసుకుందాం. ఇలా ఫ్రెష్గా ఒక టెంకాయ తీసేసుకొని ఒక చిప్ప ఉంటుంది కదండి, అదంతా కొబ్బరి అంతా తీసేసి ఇలా చిన్నగా కట్ చేసేసుకొని మిక్సీకి అయితే వేసేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసేయాలి, వాటర్ వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్నా కదా, ఇంత మెత్తగా చేసుకొని ఇలా ఫిల్టర్లో పాలనైతే వడగట్టేసుకోవాలి. పైన ఉండే తొక్కంతా వచ్చేస్తుంది మనకి. ఇలా అయితే కొబ్బరి పాలనైతే ఇంకా రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు వచ్చి మనం నానబెట్టుకున్నాం కదా అండి, ఆ రైస్ని నీళ్లు వంచేసి ఇలా రైస్ కుక్కర్లో వేసేసి మనం రైస్ వచ్చి ఈ గ్లాస్తో 1.5 కప్ అయితే తీసుకున్నాం కదా అండి. సో అందుకని మనం ఒక గ్లాసుకి 2 గ్లాసులు పాలు పోయాలి. ఇప్పుడు 1.5 కప్ అంటే ఈ గ్లాస్తో నేను వచ్చి 3 గ్లాసుల కొబ్బరి పాలనైతే ఈ రైస్లోకి అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే కొంచెం తగినంత టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఉప్పు వేసేసి ఒక 2 చుక్కలు నూనె వేసి నేనైతే ఇంకా మూత అయితే పెడుతున్నా. అలా నూనె వేయడం వల్ల మనకి పైన ఇలాంటిది రాదు, నీట్గా కుక్ అయిపోతుంది. రైస్ కూడా ఎక్కడ ఒకదానికొకటి అంటుకోదు. 3 విజిల్స్ ఇచ్చేస్తే కనుక మెత్తగా వచ్చేస్తుందండి. సో ఇంకా నేనైతే రైస్ కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టేశాను. ఇంకా విజిల్ వచ్చాక కొద్దిసేపు పోయిన తర్వాత తీస్తే చూడండి రైస్ అయితే ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందనమాట. ఎక్కడ నున్నగా కూడా కాలేదు, పుల్లలు పుల్లగా. ఇంక ఇలా అయితే ఒక 5 మినిట్స్ దీన్ని అయితే చల్లబెట్టుకున్నాము. ఇంక ఇప్పుడు ఈ రైస్కి తాలింపు పెట్టడానికి మనకు కావాల్సిన పదార్థాలు శనగబ్యాళ్ళు, మినుములు, మిరియాలు, జీడిపప్పు పలుకులు, కరివేపాకు, ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నవి. వీటితో పాటు జీలకర్ర, ఆవాలు. నేనైతే తాలింపుకొచ్చి నూనె బదులు నెయ్యి అయితే వాడుతున్నా, ఎందుకంటే మరింత టేస్టీగా ఉంటుంది నెయ్యి వాడితే. వాటితో పాటు ఇలా పచ్చి కొబ్బరిని చిన్నగా తురుముకొని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద నెయ్యి అయితే వేసుకోవాలి. మనకి పోపుకి ఎంత సరిపడుతుందో అంత నెయ్యిని అయితే వేసేసుకోవాలి. ఇంకా నెయ్యి అయితే కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఫస్ట్ అయితే శనగబ్యాళ్ళను, మినుములను వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఆవాలు అలాగే జీలకర్ర యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మిరియాలు అలాగే జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చి కరివేపాకును అలాగే ఇంకా ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యిలో కొంచెం బాగా ఫ్రై అయిపోవాలన్నమాట అన్నీ. ఎక్కడే కానీ సాల్ట్ అయితే వేయొద్దండి. ఆల్రెడీ మనం రైస్లో వేసుకున్నాం కదా, ఆ సాల్టే సరిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం సన్నగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా అండి, ఇది కూడా వేసేసేయాలి. ఇది కూడా ఒక 2 మినిట్స్ కొంచెం పచ్చివాసన అంతా పోయి కొంచెం రెడ్డిష్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి ఇలా నెయ్యిలో పచ్చి కొబ్బరిని వేయించుతుంటే. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి కూడా ఇలా చూడండి రెడ్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము ఆ పాలతో ఉడకబెట్టుకున్న అన్నం ఉంది కదండి, కొబ్బరి పాలతో, సో ఆ అన్నాన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ అయితే అలాగే స్టవ్ మీద ఉంచేసి సిమ్లో అండి. సో ఇంకా మనకి ఎంతో టేస్టీగా ఉండే ఇలా కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి అన్నం అచ్చం గుళ్ళల్లో పెడతారు కదా అండి, అమ్మవారి గుళ్ళో కానీ లేదంటే వినాయకుని గుళ్ళో కానీ అచ్చం అలానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ఇలా అయితే ట్రై చేయండి. పిల్లలకు కూడా లంచ్ బాక్స్ పెడితే కొంచెం కూడా మిగిల్చకుండా అయితే తినేస్తారు ఈ కొబ్బరి అన్నాన్ని అయితే. ఇంకా మనకైతే ఇప్పుడైతే దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు మనము అన్నపూర్ణాదేవి అమ్మవారిని అయితే కొలుచుకుంటాము. ఆ అమ్మవారికి నైవేద్యముగా, ఆ అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యంగా మనము ఈ కొబ్బరన్నం అయితే పెడతాము. సో ఇలా అయితే చేయండి మీరు కూడా, చాలా ఈజీగా అయిపోతుంది. ఇదే అండి ఇవాల్టి కొబ్బరన్నము మూడవ రోజు ప్రసాదం అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూడండి. Bye bye.